హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, ఇందిరమ్మ ఇండ్ల యాప్ అనేది నిన్న మొన్న కూడా సరిగ్గా పనిచేయలేదనమాట. సో అంతేకాదనమాట, ఎవరన్నా సరే స్టేటస్ చెక్ చేసుకోవడానికి యాప్ని కనుక ఓపెన్ చేస్తుంటే ఎర్రర్స్ వస్తూ ఉన్నాయన్నమాట. సో అసలు ఇందిరమ్మ ఇండ్ల యాప్లో ఎర్రర్స్ అనేవి ఎందుకు వస్తూ ఉన్నాయి? సో యాప్ని మళ్ళీ ప్రభుత్వం అప్డేట్ చేయబోతూ ఉందా? సో డబుల్ బెడ్ మీద ప్రభుత్వం మళ్ళీ పంపిణీ చేయబోతూ ఉందా అనే డీటెయిల్స్ అన్నీ కూడా డీటెయిల్గా తెలుసుకుందాం ఈ వీడియోలో. ఎవరైతే ఇందిరమ్మ ఇండ్ల ఎల్ టూ లిస్ట్లో ఉన్నారో అటువంటి వారు మాత్రం తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే ఎల్ టూ లిస్ట్లో ఉన్న వాళ్ళే చాలామంది అడుగుతూ ఉన్నారనమాట. సో తెలంగాణ ప్రభుత్వం పంపిణీ చేసేది కూడా ఎవరైతే ఎల్ టూ లిస్ట్లో ఉన్నారో వారికి ఇకపై ఎక్కువ డబల్ బెడ్ ఇల్లు పంపిణీ చేయబోతూ ఉందన్నమాట. సో కాబట్టి ఎల్ టూ లిస్ట్లో ఉన్న వాళ్ళు తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఫ్రెండ్స్, తెలంగాణలో నిన్న మొన్న కూడా ఇందిరమ్మ ఇండ్ల యాప్ అనేది పనిచేయలేదన్నమాట. సో ఎందుకు పని చేయలేదంటే ప్రభుత్వం మళ్ళీ యాప్ని అప్డేట్ చేస్తూ ఉందన్నమాట. సో మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది, ఇంతకు ముందు కూడా ఒకసారి ఇందిరమ్మ ఇండ్ల యాప్ అనేది పనిచేయలేదన్నమాట. సో చాలా మంది ఎందుకు పని చేయలేదని చెప్పేసి చాలా మంది నన్ను అడిగారనమాట. సో యాప్ అనేది ఎందుకు పనిచేయలేదు అప్పుడు ఆల్రెడీ నేను చెప్పాను అనమాట. ఫ్రెండ్స్, ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడన్నా సరే ఇందిరమ్మ ఇండ్ల యాప్ అనేది పనిచేయకపోతే ప్రభుత్వం ఆ ఇందిరమ్మ ఇండ్ల యాప్ని అప్డేట్ చేస్తుందని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలన్నమాట. సో మొదటిసారి ఇందిరమ్మ ఇండ్ల యాప్ని ప్రభుత్వం అప్డేట్ చేసినప్పుడు ఎవరైతే ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు ఉంటారో అప్లై చేసిన వాళ్ళు వాళ్ళ యొక్క డీటెయిల్స్ మొత్తం కూడా ఫ్రంట్ పేజీలో చూపించిందనమాట. సో రెండోసారి ప్రభుత్వం మళ్ళీ ఇందిరమ్మ ఇండ్ల యాప్ని అప్డేట్ చేసినప్పుడు సో కింద లాస్ట్లో వ్యూ డీటెయిల్స్ అనే బటన్ని ప్రభుత్వం యాడ్ చేసిందనమాట. దాంట్లోకి వెళ్ళిన తర్వాత మిగతా వివరాలు కూడా పూర్తిగా మనం చూసుకోవచ్చు అనమాట. ఇలా ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్ల యాప్ని అప్డేట్ చేసిన ప్రతి ఒక్కసారి కూడా మనకి ఏదో ఒక అందులో అప్డేట్ చేయడం జరిగిందనమాట. సో ఇప్పుడు కూడా సేమ్ అదే పరిస్థితి మనకు వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో ప్రభుత్వం రాబోయే రోజుల్లో అంటే డిసెంబర్ నెలలో కానివ్వండి, లేకపోతే జనవరి నెలలో కానివ్వండి, ఏదో ఒక అప్డేట్ ప్రభుత్వము ఇందిరమ్మ యాప్లో చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అంటే ఎల్ టూ లిస్ట్లో ఉన్న వాడికి డబల్ బెడ్ మీలు అప్రూవ్ అయినట్టుగా స్టేటస్లో వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఇలా మరికొన్ని అప్డేట్స్ కూడా రాబోయే రోజుల్లో వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, మీరు ఒక్కటి మాత్రం గుర్తుంచుకోండి, ఒకవేళ మీకు ఇందిరమ్మ ఇండ్ల యాప్ అనేది పని చేయకపోతే యాప్లో కాకుండా వెబ్సైట్లో చెక్ చేసుకోండి. సో వెబ్సైట్లో మనకి చెక్ చేసుకుంటే వెబ్సైట్ మనకు ఓపెన్ అవుతుందన్నమాట. సో ఆల్రెడీ ఇంతకు ముందే నేను చెక్ చేశాను అనమాట. సో వెబ్సైట్ మనకి తప్పకుండా పనిచేస్తుంది అనమాట. సో యాప్లో ఒక్కొక్కసారి ప్రాబ్లం వస్తూ ఉంటుంది. అంటే ప్రభుత్వం ఎప్పుడైతే యాప్ని అప్డేట్ చేస్తుందో అప్పుడు తప్పకుండా అందులో కొంచెం ఎర్రర్స్ వస్తూ ఉంటాయి అనమాట. సో ఆ టైంలో మీరు కనుక చెక్ చేసుకోవాలనుకుంటే సో వెబ్సైట్లో చెక్ చేసుకోండి. నాకు తెలిసి రాబోయే రోజుల్లో ఇందిరమ్మ ఇండ్ల యాప్లో ఎటువంటి అప్డేట్స్ రాబోతూ ఉన్నాయంటే సో మనకి ఇందిరమ్మ ఇండ్ల ఎల్ వన్ లిస్ట్లో ఉన్నారు కదా, సో ఎవరైతే ఎల్ వన్ లిస్ట్లో ఉన్నారో అటువంటి వాళ్లకు ఇంటి ఫోటోతో సహా మొత్తం అన్నీ కూడా రావడం జరిగిందనమాట. సో ఇప్పుడు కూడా ఎల్ టూ వాళ్ళ పరిస్థితి కూడా అంతేనమాట. ఎవరికైతే ఎల్ టూ లిస్ట్లో ఉన్న వాళ్ళలో డబుల్ బెడ్ ఇల్లు కానివ్వండి, లేకపోతే ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి శాంక్షన్ అవుతాయో అటువంటి వారికి కొన్ని రోజుల తర్వాత ఇందిరమ్మ ఇండ్ల యాప్లో వారి యొక్క ఇంటికి సంబంధించిన ఫొటోస్ కూడా మొత్తం అన్ని వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అంటే యాప్లో చూపించే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో మీకు డబుల్ బెడ్ ఇల్లు శాంక్షన్ అయితే ఇందిరమ్మ ఇండ్ల యాప్లో మీకు శాంక్షన్ అయిన డబుల్ బెడ్ ఇంటి ఫోటోతో పాటు మీ యొక్క ఫోటో కూడా అందులో రావడం జరుగుతుందన్నమాట. ఒకవేళ మీకు డబుల్ బెడ్ ఇల్లు కాకుండా ప్రభుత్వం తొందరలో కట్టబోయే జీ ప్లస్ త్రీ ఇల్లు శాంక్షన్ అయినా కూడా అప్పుడు కూడా మీకు మీకు శాంక్షన్ అయిన జీ ప్లస్ త్రీ ఇంటి ఫోటోతో పాటు మీ ఫోటో కూడా అందులో రావడం జరుగుతుందన్నమాట. సో ఆల్మోస్ట్ ఇంతకు ముందే మీలో చాలా మందికి ఇందిరమ్మ ఇండ్ల యాప్లో మీ ఫోటో కూడా వచ్చే ఉంటుంది. కానీ ప్రభుత్వం ఏం చేసిందంటే ఇందిరమ్మ ఇండ్లకు అప్లై చేసిన వాళ్ళలో చాలామంది లేడీస్ ఉన్నారు కాబట్టి సో లేడీస్ యొక్క ఫోటోలు అనేవి మిస్యూజ్ చేయకుండా బయట వాళ్ళు ఆ ఫొటోస్ కనిపించకుండా మళ్ళీ ప్రభుత్వము దానిని హైడ్ చేయడం జరిగిందనమాట. సో మళ్ళీ ఎవరికైతే ఇల్లు శాంక్షన్ అవుతాయో శాంక్షన్ అయిన తర్వాత ఫొటోస్ కూడా కనిపించడం జరుగుతుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో. సో కాబట్టి ఎవరైతే L one L two L three list ఉన్నారో అటువంటి వాళ్ళు మాత్రం కొంచెం యాక్టివ్గా ఉండండి. ఎందుకంటే ఎల్ వన్ వాళ్ళకి సంబంధించి కూడా ప్రభుత్వము కొన్ని మార్పులు చేయబోతూ ఉందన్నమాట. ఏం మార్పులు అంటే సో చాలా మందికి బిల్లులు ఈ మధ్య పడడం లేదు కదా, సో బిల్లులు పడడానికి ప్రభుత్వం కొన్ని మార్పులు చేయబోతూ ఉందన్నమాట. అలాగే ఎల్ త్రీ వాళ్ళు కూడా ప్రభుత్వము కొన్ని మార్పులు కూడా చేయబోతూ ఉంది తొందరలోనే. Friends L one L two L three list ఉన్నవాళ్ళు తప్పకుండా వీడియో ఒక చిన్న లైక్ అయితే వెళ్ళి లైక్ చేయడమే కాదు, తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరన్నా సరే ఇందిరమ్మ ఇళ్ళకి అప్లై చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి కూడా తప్పకుండా షేర్ చేయండి.